ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు సురలోకాధినేత అసురుల చక్రవర్తి లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు చెమటలు పట్టునో, ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురో, ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మా సోదరులు అవహేళన చేయుటయా? ఇప్పుడే మా గదాదండము చే వీరి శిరస్సును 1000 వ్రక్కలు గావించరా.
సముద్రం మళ్ళీ ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రం అయినట్టు, అది నా చేతుల మీదుగా అయినట్టు కనిపించుండాలి.
భయం పోవాలంటే దేవుడి కథ అయినాలా, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ అయినాలా.
సముద్రం మీద ఒక దేవరున్నాడు చాలు, కొండ మీద ఇంకో దేవరని తయారు చేస్తే అది మీకే మంచిది కాదు బైరా.
ఉందాంట్లో ఇంతప్పటి నుంచి చూస్తుండా.
సముద్రం ఎక్కాలా, సముద్రం ఎవరు అడిగినాడంటే చెప్పినాడని.
వారిని చంపటానికి ఒక రాఖీని పుట్టించాం. ఈ రాఖీని చంపటానికి ఇంకో రాఖీని పుట్టించలేమా?
మా అబ్బ వల్లే కాలేదంటే మా అబ్బ మీదొట్టు ఎవ్వడి వల్ల కాదు. One and only piece.
ఒక్కో.